ఇటీవల కేరళలో జరిగిన ప్రకృతి విపత్తు గురించి అందరికీ తెలిసిందే. వయనాడ్ జిల్లాలో భారీ వర్షాలు కారణంగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు నేలమట్టమయ్యాయి. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో ప్రముఖులంతా కేరళ ప్రభుత్వానికి విరాళాన్ని ప్రకటిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది హీరోలు తమ ఆర్థిక సాయాన్ని అందించారు. తాజాగా megastar Chiranjeevi, mega power star Ram Charan కూడా ఈ జాబితాలో చేరారు. వీరిద్దరూ కలిసి ఏకంగా కోటి రూపాయల భారీ విరాళాన్ని కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటించారు. ఈ మేరకు ఓ ట్వీట్ చేశారు మెగాస్టార్. కేరళలోని వయనాడ్లో జరిగిన ప్రకృతి విపత్తు విధ్వంసం చూసి నేను కలత చెందాను. వయనాడ్ బాధితులను చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. కేరళ సీఎం రిలీఫ్ ఫండ్ కు చరణ్ నేను కలిసి కోటి రూపాయలు విరాళంగా అందజేశాము. బాధలో ఉన్న వారందరూ కోలుకోవాలని ప్రార్థిస్తున్నాము అంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక అల్లు అర్జున్ కూడా తన వంతు ఆర్థిక సాయాన్ని అందించారు. సోషల్ మీడియా వేదికగా ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. ఈ వార్త తెలిసిన నెటిజన్లు వీరిని ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.